Rangareddy జిల్లా కందుకూరు మండలం కాంగ్రెస్ కంచుకోటగా మారుతుందన్నారు మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి. దాసర్లపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ శివరామరెడ్డి, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్ యుగేంద్ర గౌడ్తో పాటుగా పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి లక్ష్మారెడ్డి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలో కొత్త పాత తేడా లేకుండా అందరికీ సమాన అవకాశాలు, గౌరవం ఇస్తామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలు గెలిచి సీఎం రేవంత్ రెడ్డికి బహుమతిగా ఇస్తామన్నారు.
ముదిరాజ్ భవన్ ఒకటి, ఎస్సీల భవన్ ఒకటి కావాలని ఆ రెండు భవనాలు మీకు మాటిస్తున్నా. మీరు ఈ కాంగ్రెస్ పార్టీని జడ్పీటీసీ, ఎంపీటీసీ మరియు సర్పంచ్ ఎలక్షన్లు గెలిపియండి. ఇంకా మూడు సంవత్సరాలు మన ప్రభుత్వం ఉంటుంది. మీరు ఏదనుకుంటే గది అవుతుంది. మాటిచ్చా, నేను ఓడిపోయినా గెలిచినా ఇక్కడ ఉండే మీకు సేవ చేస్తాని. మీకు అందరికీ తెలిసి నేను ఇక్కడే ఉంటున్నా. సో ఇంకా ఏ సమస్యలు ఉన్నా సరే అవన్నీ కూడా నా దృష్టికి తీసుకురండి. మనం ఈ ఎలక్షన్లకు వచ్చే వరకు మాత్రం మనం అందరం ఒక్కటే అయ్యి మన ప్రభుత్వాన్ని గెలిపించుకుందాం. ఈసారే కాదు, మళ్ళా కూడా మళ్ళా సంవత్సరాలు మళ్ళా సంవత్సరాలు కూడా కాంగ్రెసే వచ్చే విధంగా అన్ని విధాలా ఈ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడు మీరు మహానగరము మహేశ్వరం కానుంది, కొత్త పట్టణం ఈడికే వస్తున్నది. తర్వాత మీకు చదువుకోవటానికి ఇంటిగ్రేటెడ్ స్కూల్ అని వేరే దేశాలకు పోవాల్సిన అవసరం లేకుండా ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద గొప్ప గొప్ప స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా మనకే మన.